మేడం, ఒక అతనైతే తన సమస్యను తెలియజేస్తూ ఉన్నారు. పెళ్ళై సంవత్సరం అయింది, అయినా అమ్మాయి గట్టిగా 2 నెలలు కూడా కాపురం చేయలేదు, ఇంట్లో ఏ పని చేయట్లేదు, ఎప్పుడు బెడ్రూమ్లోనే ఉంటుంది, అన్నం తినడానికి మట్టుకే బయటకు వస్తుంది. 2 రోజుల్లో మా పుట్టింటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా తిరిగి రాలేదు. ఇదంతా కూడా 4-5 నెలలు అవుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు.
సార్, పర్ సపోజ్ ఇలాంటి కేసే నేను ఇక్కడ గుంటూరులో చూశానండి. సంవత్సరంన్నర అయిపోయింది. ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి ఎందుకని మరి భర్తతో సన్నిహితంగా లేదు, తన మనసులో ఇంకెవరన్నా ఉన్నారా అనేది అర్థం కాని పరిస్థితి భర్తకి. అరే కనీసం భార్య మీద చెయ్యి వేయలేదు అంటే వారి మామ చెప్తాడు, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఏమి చేయిస్తే అది పశుత్వంతో సమానం అంటాడట. నాతో కూర్చొని మందు తాగంటాడంట. అత్త వేరే వేరేగా మాట్లాడుతుందట. ఇదంతా ఆ బిడ్డే చెప్పాడండి, ఆ కుటుంబ సభ్యులు చెప్పారు. ఆ అమ్మాయి ఒక డాక్టర్, అబ్బాయి ఒక డాక్టర్. అమ్మాయిలో తేడా ఉందా, అబ్బాయిలో తేడా ఉందా, ఏమవుతుందో తెలియట్లా. ఈ రోజుకి అర్థం కాని ప్రొసీజర్లో ఉంది. సో ఇటువంటి అప్పుడు ఒక చట్టాలు రావాలండి. అదేం చట్టం అంటే, అసలు ఆ అమ్మాయి ఆడదేనా, ఆ అబ్బాయి మగవాడేనా? ఈ చట్టం చాలా అవసరం అండి. ఎందుకంటే నాకు తెలిసి చాలా మంది ఆడపిల్లలు హడావుడిగా హుటాహుటిగా ఆనందాలతో పెళ్లిళ్ళు చేసేసుకొని తర్వాత అతను కాపురానికి పనికిరాడు, 10 మంది మధ్యలో పెళ్లి చేసుకున్నాం, సర్దుకు పోదాము అంటే అది భరించే పరిస్థితే కాదు అంటూ విడాకులు తీసుకుంటే అరెరే అయిందమ్మా అయిందంటూ చుట్టుపక్కల వాళ్ళు అవహేళన చేస్తారు అంటూ మింగలేక కక్కలేని పరిస్థితిలో బిడ్డకు విడాకులు ఇస్తున్న ఆ తల్లి ఆవేదన, ఆ తండ్రి కన్న కలలకి ఒక అద్భుతమైన చట్టం రావాలండి. ఒక్కొక్కసారి మీరు అనుకుంటారేమో ఆడది, ఒక ఆడ మనిషి కూడా ఆడ మనిషే కాదండి, 0.5 కూడా ఉంటారు. వాళ్ళు కూడా మసిపూసి మారేడాకు చేసి మగవాళ్ళని పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఏమీ తాకరు, తాకనివ్వరు, పక్కన పడుకుంటారు, దుప్పటి మొత్తం కప్పేసుకుంటారు, మీద చెయ్యి వేయనివ్వరు, ఆ అబ్బాయికి సంబంధించిన బాత్రూముల్లో స్నానాలు చెయ్యరు, వాళ్ళ బట్టలు వాళ్ళు వేసుకునే వేషధారణ అంతా తేడాగుంటుంది. పొద్దున్నే లేచేటప్పటికి టింగురంగం అంట రెడీ అయిపోతా, పౌడర్లు, మేకప్లు, లిప్స్టిక్లు, జాకెట్లు డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అయిపోతే అందంగా భర్తని ఇంప్రెస్ చేస్తారే కానీ అసలు విషయం ఉండదండి. పాప వాడికి సంవత్సరమైనా తెలియదు, ఇదేంట్రా కర్మ, భార్య దగ్గరికి రా, దివాళి కాకపోతే రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను అనుకుంటా పెడుతుంది. ఏం జరుగుతుంది, సర్లే ఏముంది, చదువుకుంటున్న వాళ్ళు డాక్టర్లు, ఇంకొకటి యాక్టర్లు అంటూ చాలా మంది వెనక్కి ముందుకి తగ్గుతారు. సో పాపం కుటుంబాల వాళ్ళు మా మగబిడ్డని కష్టపడి చదివించాము, అర్రే మాకు ఇంత అన్యాయం జరిగిందంటారు. ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా అంతేనండి, మా బిడ్డల్ని కూడా కష్టపడి చదివించాము, అర్రే ఇటు అటు ఇటు కాని వాడిని ఇచ్చి పెళ్లి చేశాము, వాడు చూస్తే బిడ్డను అనుమానిస్తున్నాడు అంటారండి. సో ఇటువంటి అప్పుడు నాకు అనిపిస్తుందండి ఒక అద్భుతమైన చట్టాన్ని తీసుకురావాలని. రేపో మాపో మాకు సంబంధించిన ఒక సాయి దీపక్ గారని సుప్రీంకోర్టులో ఒక వండర్ఫుల్ టాప్ మోస్ట్ అడ్వకేట్ అండి, ఇది కాంట్రవర్సీకి సంబంధించిన ఎక్కువ అడ్వకేట్. ఆ అడ్వకేట్తో ఒక పిటిషన్ వేయించాలనుకుంటున్నానండి.
ఏదైనా బిఫోర్ టెస్టింగ్ ఉండాలి పెళ్లికి ముందే. అంటే ఒక పొలం కొనుక్కుంటున్నప్పుడు అవతలోడు పొలం అమ్ముతున్నాడు, అవతలోడు మీద ఉండే నమ్మకంతో మనం ఎగేసుకుంటా డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టే టయానికి పోం కదండి. ఆ పొలం వాళ్ళదా కాదా అంటూ ఈసీ చెక్ చేసి అంతా బాగుంటేనే కదా సర్వే వేయించి తర్వాత దాని మీద ఏమైనా కేసులు ఉన్నాయి చూసుకొని ఇవన్నీ చూసుకున్నాకే కదా మనం రిజిస్ట్రేషన్ చేయించుకునేది. అదే మాదిరిగా పెళ్లి కూడా అమ్మాయి చూసి ఈ రోజు ఇష్టపడి పెళ్లి చేసుకుని రేపు అరే రే ట్రాన్స్జెండర్ అమ్మాయి ట్రాన్స్జెండర్ అనే విషయం కూడా కనుక్కోలేకపోయారా, ఊళ్ళో ఊస్తున్నారు, పరువు పోతుంది, బిడ్డ ఎలక్షన్కి ఓటేయడానికి రాలేకపోతున్నాడు, తలెత్తుకోలేకపోతున్నాం, ఈ చెత్త కబుర్లన్నీ ఆపి మనం కూడా తెలివిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే చేతులు కాలేక ఆకులే పట్టుకుంటాం, చేతులు కాల్చుకోవడం ఎందుకు, ఆకులు పట్టుకోవడం ఎందుకు? ముందుగానే ప్రికాషన్స్ తీసుకుంటే ఎంత మంచిదండి. ఈరోజు ఒక్కొక్కసారి అడుగుతారు చాలా మంది, ఇంకొంచెం ముందుకెళ్ళి జెన్యున్ కాదో అడగండి అని. అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు సార్, ఆడో మగో టెస్ట్ చేస్తారు, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు అంటూ కొత్త చట్టాన్ని మాత్రం ఖచ్చితంగా రూపొందించాలండి. ఈ రోజు ఆవిడ దగ్గరికి రావట్లేదు, సపరేట్ గదిలో పడుకుంటుంది, ఇష్టం ఉందో లేదో తెలియట్లేదు. అరే కనీసం అసలు ఆవిడ ఆడ మనిషేనా, అసలు ఆడదే కాదేమో, ఏదోనో తేడా ఉందేమో, లేకపోతే తన మనసులో ఇంకెవరన్నా ఉన్నారేమో, ఇది బలవంత పెళ్ళేమో, ఎలా భర్త తెలుసుకుంటాడు? రేపు అటో ఇటో ఏదైనా చేసుకొని ఊరేసుకుంది అనుకోండి, బలవంతంగా ఏదైనా జరిగినా మళ్ళీ అబ్బాయి కుటుంబ సభ్యులు ఎక్కడో దూరదేశంలో దూర రాష్ట్రంలో ఉన్న వాళ్ళని కూడా ఎత్తుకొస్తారు కదా, వాళ్ళు ఎక్కడో వేరే కాపురం పెట్టినప్పటికీ. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఇష్టపడి చేసుకుంటుందా, కష్టపడి చేసుకుంటుందా, బలవంతంతో పెళ్లి చేసుకుంటుందా, డబ్బుల కోసం పెళ్లి చేసుకుంటుందా, మోసం చేయడానికి పని చేయడానికి పెళ్లి చేసుకుంటుందా, అసలు ఆడదేనా వాడు మగోడైనా, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందండి. వీటన్నిటికంటే మించి అబ్బాయి ఫ్యామిలీ లైఫ్కి పనికొస్తారా, అమ్మాయి నిజంగా ఆడ మనిషేనా, ట్రాన్స్జెండరా, ఇవి కూడా చాలా అవసరం అండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ట్రాన్స్జెండర్లు మోసాలు చేసేసి పెళ్లిళ్ళు చేసేసుకున్న తరుణాలు మేము చూసాం. మాకు ఈ రోజుకి ఇష్టం, ఈ రోజుకి పెండింగ్ కేసులు నడుస్తూ ఉన్నాయి. అరే వాళ్ళని ఏమీ అనలేం, మీరు ఆడదా అంటే వాళ్ళ కోపం వచ్చేస్తుంది, వాళ్ళ తల్లిదండ్రుల కోపం వచ్చేస్తుంది, ఇది ఎక్కడ కర్మరా బాబు, ఏదన్నా మాట్లాడాలన్నా ఇబ్బంది. సరే మీరు టెస్టులకు సిద్ధమా అంటే నువ్వు మమ్మల్ని అనుమానిస్తావా, నువ్వు అదే మేము ఇదే అనుకుంటూ కొట్లాడేస్తారు. మరి ఎవరు గొంతులు కోసేద్దామని ఈ రోజు రంగంలో దిగి పెళ్లిళ్ళు చేసేస్తారండి? ఈరోజు అమ్మాయి అబ్బాయి అన్న విషయాలు కూడా చెప్పరా? అబ్బాయికి రోగాలుండి కాపురాన్ని పనికొస్తారో చెప్పరా? ఆడపిల్లల గొంతులు కోసేస్తారా మీరు? సో అద్భుతమైన చట్టాలు రావాలండి. ప్రజల్లో మార్పే కాదు, ప్రభుత్వాల్లో మార్పే కాదు, చట్టాల్లో మార్పు రావాలి, చట్టాల్లో వెసులుబాటు ఉండాలి, చట్టాలు ఎవరికి చుట్టాలు అవ్వకూడదు, చట్టాలు అందరికీ అందుబాటులో ఉండాలి, అందరి అవసరాలు తెలుసుకోవాలి, అందరి కష్టాలు ముందుగాకే ప్రికాషన్స్ తో తీసుకొని ఈ చట్టాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అతనికి ముందుగానే మనం చెప్పే సలహా అండి, సో ఒక్కసారి మీరు మొత్తం అంతా ఎంక్వైరీ చేసుకోండి. తన వ్యవహార శైలి, తన భోజన శైలి, తను మాట్లాడే విధానం, తను నడిచే విధానం, తను వేసుకునే బట్టలు, తనకి ఉండే ఫ్రెండ్స్, తన కుటుంబ నేచర్, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోండి. అసలు ఆడదా కాదా ముందో తెలుసుకోండి. దాని తర్వాత తన మనసులో ఇంకెవరన్నా ఉన్నారేమో, ఆ ఫోన్ కాంటాక్ట్స్ ఏదైనా మీకు దొరుకుతుందేమో చూడండి. లేకపోతే ఆ తల్లిదండ్రులకి సంబంధించి వాళ్ళు ఎలాగో చెప్పరు కాబట్టి కొంత నిఘా పెట్టుకొని ఎంక్వైరీ చేపించండి. తన మనసులో ఇంకెవరన్నా ఉంటే మనకెందుకు ఈ గొడవ, పెళ్ళై ఒక నెల 2 నెలలో సంవత్సరమో అంటున్నారు కాబట్టి anyway whatever it may be, ఇష్టం లేనప్పుడు కష్టకాలంగా ఎక్కువ కాలం ఉండలేము, వాళ్ళ గేటుకి కాపలా వేసుకుంటూ గేట్ వాచ్మెన్ డ్యూటీలు చేయలేము, మనకెందుకు వచ్చింది? సో ముళ్ళ కంచమే చీరేసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకుందాం, గట్టిగా లాక్కుంటే చీర జరుగుతుంది కాబట్టి పెద్దవాళ్ళలో పెట్టి మీరు అతి తొందరగా ఈ సమస్యకి సొల్యూషన్ తెచ్చుకోండి. మీరేమీ తాకకుండా కూడా కడుపులో చేసే అవకాశాలు ఉన్నాయి. అవేంటో అవి కూడా మీరే చేసేసారని మీ మీద వేసేస్తారు. బిడ్డలు ప్రెగ్నెంట్గా ఉండి అక్కడికి వెళ్ళిపోయి నా భర్తే కడుపు చేశాడు, నా భర్త ఆస్తిలో వాటా కావాలంటూ కేసులు కూడా పెట్టేస్తారు. పాపం భర్తకి పాపం పుణ్యం తెలియదు, చేయలేదంటే ఒక తిప్పలు, చేశానంటే ఒక తిప్పలు. ఈ రోజు బిడ్డ తనది కాదు అంటే మరి ఇంకెవరో ఏ చేసడం ఏంట్రా అంటే అదొక అవమానం. సో ఇవన్నీ దిగమింగలేక మగవాడు ప్రాణత్యాగానికి కూడా వెనుకాడట్లేదండి. సొసైటీని ఆడదైనా ఎదుర్కొంటుంది కానీ మగవాడు ఎదుర్కోలేకపోతున్నాడు, ఒంటరైపోతున్నాడు, తల్లిదండ్రులకి సమాధానాలు చెప్పుకోలేకపోతున్నాడు, తల్లిదండ్రుల ముందు అబద్ధాలుగా మాట్లాడలేకపోతున్నాడు, దోషులుగా నుంచోలేకపోతున్నాడు. ఎందుకురా వదిలేసావు కోడల్ని అంటే వాళ్ళు చెప్పే కారణాలు ఈ రోజు తల్లిదండ్రులు వింటే గుండె పగిలిపోతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో వదలలేక, మళ్ళీ కాపురం చేయలేక, లేకపోతే కలిసికట్టుగా ఉండలేక, విడాకులు ఇస్తే సొసైటీలో తలెత్తుకోలేక 10 ఏళ్ళు 20 ఏళ్ళు దాటి పిల్లల పెళ్లి టయానికి కూడా విడాకులు ఇచ్చే కుటుంబాల కేసులు ఈ రోజుకి కూడా నా చేతుల్లోనే ఉన్నాయండి. నేను అడుగుతాను, సార్ ఈ వయసులో ఎందుకు సార్ అంటే, అయిపోయిందమ్మా, ఇక భరించడానికి కూడా ఒక లిమిట్ ఉంది, ఇక నేను చచ్చిపోతానేమో, నేను బతకాలి కదా, నేను బతికితేనే కదా నా బిడ్డలకైనా ఎప్పటికప్పుడు ఉపయోగపడేది, తాతాని నా మనవాళ్ళని చూసుకోగలిగేది. సో ఖచ్చితంగా ఈ డెసిషన్ తీసుకున్నానమ్మా, ఇది తప్పైనా ఒప్పైనా నేను అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాను, నా భార్యకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, ఈ ఈ కారణాలు అంటూ ఫ్రేమ్ చేస్తే జడ్జి గారు సైతం నీళ్లు నవ్వలే పరిస్థితి అండి. ఇంకా ఏమీ ఆప్షన్ లేదండి. ఎందుకంటే అతను పడే బాధ ఒడ్డు నుండి కొంచెం ముందుకెళ్ళిపో, కొంచెం వెనక్కి వెళ్ళిపో అనడానికి నీళ్ళల్లో ఉన్నోడికి తెలుస్తుంది ఎంత లోతున్నాడు. అదే పిచ్చిలో క్రికెట్ ఆడేవాడికి తెలిసిద్ది, ఆ 6 కొట్టు, ఆ 4 కొట్టు, ఆ వైడ్ ఇవ్వు, ఇవన్నీ మనం చెప్తాం గ్రౌండ్లో ఉండి. వాడికి తెలుస్తుంది ఆ కొట్టేవాడికి ఎంత బాధ ఎదుర్కొంటున్నాడో, ఎంత టెన్షన్ పడుతున్నాడో, ఎంత మానసిక వ్యధతో ఉన్నాడో. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైనా ముందుగానే ప్రికాషన్స్ తీసుకుంటే మంచిదని నేను మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నానండి. పెద్దల సమక్షంలో పెట్టండి, చర్చలు బిగించేయండి. ఈరోజు తొందరగానే ఆ కేసుని క్లియర్ చేసుకోకపోతే అది మీ కుటుంబాన్ని కూడా దహించి వేసే అంత నిప్పుగా జ్వలిస్తుందండి.
Okay, thank you madam.
okay, నమస్తే.